Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రధాన గ్రహాల్లో మొట్టమొదటిదైనటువంటి గురుగ్రహ సంచారం ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఒకటి మే దాకా కర్కాటక రాశివశాత్తు సప్తమ స్థానంలో నీచ రాశిలో మకర రాశిలో గురు సంచారం జరుగుతోంది. ఆ తరువాత అష్టమ రాశిలో కుంభరాశిలో సంచారం జరుగుతోంది. మరల వక్రించి ఆ గురుడు సప్తమ రాశిలో మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఈ సంవత్సరం మొత్తం శని మకర రాశిలో తన స్వక్షేత్రంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. కర్కాటక రాశి వశాత్తు పదకొండవ స్థానంలో లాభస్థానంలో వృషభ రాశిలో ఉచ్చ రాశిలో రాహు సంచరిస్తున్నాడు. అలాగే పంచమ స్థానంలో కేతువు వృశ్చిక రాశిలో తన ఉచ్చ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ ప్రధాన గ్రహాల యొక్క సంచారం అనేటువంటిది రెండు వేల ఇరవై ఒకటిలో కర్కాటక రాశి వారి మీద ప్రభావాన్ని చూపిస్తున్నాయి. వీటితో పాటుగా గురుమోక్షమి, శుక్రమోక్షమి కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి చాలా రాజయోగప్రదంగా ఉందని చెప్పవచ్చు. ఏ రంగాల వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది, ఏ రంగాల వాళ్ళని కొద్దిగా ఇబ్బంది పెడుతుంది అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి అత్యద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వాళ్ళు అనుకున్నటువంటి కోర్సుల్లో చేరి వాటిలో విజయం సాధించి ఆనందాన్ని పొందేటువంటి పరిస్థితులు, విజయాన్ని అనుభవించేటువంటి పరిస్థితులు ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి గోచరిస్తున్నాయి. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేటు రంగ ఉద్యోగస్తులకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఏర్పడుతున్నాయి. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులకి ఆర్థికాభివృద్ధి చాలా బాగుంది. ఒకటికి రెండు రకాలైనటువంటి ఆదాయ వనరులు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తోంది. అలాగే ఈ వస్త్ర, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్ ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి సాధారణ వ్యాపారస్తులకి ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. అలాగే వాళ్ళ కస్టమర్స్ యొక్క కోరిక నిమిత్తం వాళ్ళ ఆలోచనలకి అనుగుణంగా కొత్త కొత్త అంశాలని, కొత్త కొత్త ప్రోడక్ట్స్ని తీసుకొచ్చి చక్కగా ఈ సంవత్సరం కర్కాటక రాశి వ్యాపారస్తులు వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో సక్సెస్ అవడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్, బిల్డర్స్, అలాగే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కి ఈ సంవత్సరం అద్భుతం అని చెప్పవచ్చు. వాళ్ళ రొటేషన్ బాగుంటుంది, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేపడతారు. అలాగే చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు, ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి సినీ, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. చక్కటి పురస్కారాలు, గుర్తింపు పొందగలుగుతారు. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొద్దిగా రాజయోగం అనేటువంటిది తగ్గుతోంది. వాళ్ళ మంచితనం రీత్యా కానీ, వాళ్ళు గతంలో చేసినటువంటి సర్వీసెస్ రీత్యా కానీ వాళ్ళ వాళ్ళ పదవుల్ని కాపాడుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక పోలీస్ శాఖలో ఉండేటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి కేసులన్నీ కూడా పరిష్కారం అయిపోయి మంచి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఈ పోలీస్ శాఖలో, రక్షణ శాఖలో ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఉద్యోగరీత్యా, వృత్తిరీత్యా తీవ్రమైనటువంటి స్ట్రెస్, స్ట్రెయిన్ ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలసిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇది శారీరకంగా, మానసికంగా కూడా జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, ఫార్మర్స్ వీళ్ళందరికీ కూడా ఈ కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ గత సంవత్సర ఆదాయం కంటే, గత జీవితం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళలో మీది మిక్కిలి ముఖ్యంగా డాక్టర్స్కి అత్యంత అనుకూలంగా ఉంది. ఇక కోర్టు కేసులు, అలాగే కోర్టు సిబ్బందికి కానీ వైద్య సిబ్బందికి కానీ ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంది. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కానీ సామాజిక పరిస్థితులు కానీ డెవలప్ అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం వృద్ధిక్షయాలు, వెలుగు నీడలు ఇవన్నీ కూడా ఆ మానవమానాలు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీటిని గనక పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి ఇవి ఒకదాని తర్వాత ఒకటి రావటం అనేది కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికైనా సరే ఈ సంవత్సరం కొంతకాలం అదృష్టం, కొంతకాలం ఇబ్బందికరమైన రోజులు, కొంతకాలం ఆర్థిక వనరులు పెరగటం, కొంతకాలం ఇబ్బంది పడటం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి రిపీట్ అయ్యేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గ్రహస్థితి అని చెప్పవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రథమార్థం బాగుంది. ద్వితీయార్థం కంటే కూడా ప్రథమార్థంలోనే ఉత్తమమైనటువంటి ఫలితాలని సాధించుకోగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి అత్యద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. వాళ్ళు కోరుకున్నటువంటి ప్రమోషన్స్, ప్రాజెక్ట్స్ని పొందగలుగుతారు. ఎవరైతే విదేశీ ప్రయాణ ప్రయత్నాలు చేస్తున్నారో, వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ప్రథమ ప్రయత్నంలోనే, ప్రథమార్థంలోనే అంటే రెండు వేల ఇరవై ఒకటి మే జూన్ లోపలే వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు మరికొంతకాలం ఓపికగా, ఓర్పుగా ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఆవేశపూరితమైనటువంటి మనస్తత్వం, అలాగే ఆలోచన లేకుండా ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. కనుక కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం ప్రయత్నపూర్వకంగా వాళ్ళ యొక్క ఆవేశాన్ని అలాగే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇందు నిమిత్తం కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం యోగా, మెడిటేషన్, ధ్యానం వంటి వాటిని తప్పనిసరిగా అభ్యాసం చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. లేని పక్షంలో ఆరోగ్య విషయంలో కానీ ఆర్థికపరమైన అంశాల్లో కానీ ఇబ్బందులు తప్పనిసరి పరిస్థితులు ఏర్పడేటువంటి స్థితి గోచరిస్తోంది. జీవిత భాగస్వామి కానీ వ్యాపార భాగస్వాములు కానీ పూర్తిగా వీరికి సహకరిస్తారు. ఈ సంవత్సరం వాళ్ళ సహకారం వల్ల ఎన్నో క్లిష్టమైన క్లిష్టమైనటువంటి పరిస్థితుల నుంచి ఒడ్డున పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా బాగుంది. ద్వితీయార్థంలో వాళ్ళ ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. అలాగే మంచి పేరు కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం అద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. వాళ్ళ వ్యాపారాలు మూడు పూలు ఆరు కాయలుగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వివాహం కాని వాళ్ళకి ఈ సంవత్సరం వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. పన్నెండు రాసుల్లోకెల్లా కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉత్తమమైనటువంటి వివాహ సంబంధాలు వస్తాయి. తప్పనిసరిగా జాతకరీత్యా ఏమాత్రం అనుకూలత ఉన్నా కూడా ఈ సంవత్సరం తప్పకుండా వివాహం అయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. సంతానం కోరుకునేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం సంతాన ప్రాప్తి కలుగుతుంది. ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో ఈ కోరిక నెరవేరేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి పురుషుల కన్నా స్త్రీలకి చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళ జీవిత ఆశయాల్ని నెరవేర్చుకోగలుగుతారు. చక్కటి కుటుంబ జీవితాన్ని గడపగలుగుతారు. అలాగే భర్తతోనూ సంతానంతోనూ ఆనందకరమైనటువంటి రోజుల్ని గడిపేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కర్కాటక రాశి పురుషుల కన్నా స్త్రీలకి యోగం కొంచెం తక్కువ ఉన్నప్పటికీ కూడా ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. కొన్ని సందర్భాల్లో కర్కాటక రాశి స్త్రీలు జీవిత భాగస్వామి నుంచి కొద్దిపాటి భేదాభిప్రాయాలని, కొద్దిపాటి ఇబ్బందుల్ని ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇక ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి విద్యార్థులకు విద్యాభివృద్ధి బాగుంది, వ్యాపారస్తులకు వ్యాపారాభివృద్ధి బాగుంది. నూతనంగా ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి ఆస్తుల్ని చక్కగా భద్రపరచుకోగలుగుతారు. తలుచుకున్నటువంటి పనులన్నింటినీ కూడా సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. అయితే ఈ సంవత్సరంలో రాహుగ్రహ ప్రభావం వల్ల అకస్మాత్తుగా ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు, ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. ఇది వారి వ్యాపార భాగస్వాముల రీత్యా కానీ, స్నేహితుల రీత్యా కానీ, జీవిత భాగస్వామి రీత్యా కానీ లభించేటువంటి అవకాశాలు ఈ సంవత్సరం పుష్కలంగా ఉన్నాయి. ఎవరైతే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు షేర్ మార్కెట్స్ స్పెక్యులేషన్స్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అత్యంత అనుకూలమైన కాలం. వాళ్ళ వ్యక్తిగత జాతక రీత్యా దశాంతర దశలు కనుక బాగుండేటట్లయితే స్టాక్ మార్కెట్స్లో ఈ సంవత్సరం పెట్టుబడులు నిరభ్యంతరంగా పెట్టవచ్చు. కాకపోతే వారి వ్యక్తిగత జాతకంలో దశాంతర దశలను చూసుకుని కనుక పెట్టేటట్లయితే నష్టాలు వచ్చే అవకాశం ఈ సంవత్సరం అయితే లేదు. ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి సొంత ఇంటి కొల నెరవేరుతుంది, గృహప్రవేశాది శుభకార్యాలు చేస్తారు. అలాగే సంతానం కోసం సంతాన వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. అందరూ ఆశ్చర్యపడే విధంగా సంతాన వివాహం చేయగలుగుతారు. దాని నిమిత్తం చక్కటి ప్రణాళికతో వాళ్ళ యొక్క వివాహ ప్రయత్నాలను చేసి ఆ వివాహాది శుభకార్యాలని సక్సెస్ఫుల్ గా పూర్తి చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎవరైతే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎగుమతులు దిగుమతులు అంటే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ వ్యాపారం, ట్రాన్స్పోర్ట్స్ ఇటువంటివి చేస్తారో వాళ్ళందరికీ కూడా చాలా లాభదాయకంగా ఉంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళలో ముఖ్యంగా ఉద్యోగస్తుల కన్నా వ్యాపారస్తులకి, అందున స్వతంత్ర వృత్తుల వాళ్ళకన్నా కూడా వ్యాపారస్తులకి చాలా బాగుంది. అంటే ఫస్ట్ ప్రయారిటీ వ్యాపారస్తులకి చాలా బాగుంది, తర్వాత ప్రయారిటీ స్వతంత్ర వృత్తుల వాళ్ళకి బాగుంది, మూడవ ప్రయారిటీ కింద మాత్రమే ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం బాగుందని చెప్పవచ్చు. ఓవరాల్గా అన్ని రంగాల వాళ్ళకి బాగుంది. అన్ని కలిసి వచ్చినప్పటికీ కూడా ఒక రకమైనటువంటి వైరాగ్య ధోరణి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే తరచుగా వీళ్ళ మూడ్స్ మారిపోతూ ఉంటాయి. చిన్న చిన్న సమస్యలకు కూడా తీవ్రంగా ఆలోచించటం, కుటుంబం కోసం ఆలోచించటం, సంతానం కోసం ఆలోచించటం, చుట్టుపక్కల వాళ్ళ కోసం ఆలోచించటం, ఇలాంటివన్నీ చేసి అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలని ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళు మీదకు తెచ్చుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక అనవసరమైన విషయాలను మైండ్లోంచి తీసివేయండి. ఈ సంవత్సరం బాగుంది కనుక ధైర్యంగా ముందడుగు వేయటం మాత్రమే ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ అనవసరమైన ఆలోచనలు చేయొద్దని చెప్పాం. ఒకవేళ చేసేటట్లయితే నిద్రలేమి ఏర్పడుతుంది. ఆహార విహారాది నియమాలు పాటించండి. అంటే వేళకి భోంచేయటం, వేళకి నిద్రపోవటం, వేళకి పనులు చేయటం, ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితాన్ని గడిపేటట్లయితే ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఎదురు లేదని చెప్పవచ్చు. ఈ సంవత్సరం ముఖ్యంగా తల్లి రీత్యా కానీ తల్లి వంటి వారికి కానీ కొద్దిగా అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. అంటే తల్లి వంటి వారంటే పిన్నమ్మ, పెద్దమ్మ, అలాగే పిల్లనిచ్చినటువంటి అత్తగారు, వీళ్ళందరూ కూడా తల్లి వంటి వారు అవుతారు. వాళ్ళ అనారోగ్య వాళ్ళకి కొద్దిగా అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. కనుక కొద్దిగా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వెంటనే వైద్య సలహాని, వైద్య సదుపాయాన్ని పొందడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. సోదర వర్గం నుంచి సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. చాలా విషయాల్లో ఆర్థికంగా బాగుంటుంది. కానీ అప్పుడప్పుడు ఆశాభంగం ఏర్పడుతుంది. ఆ కొద్దిపాటి విషయాలకే తీవ్రంగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం అనేటువంటిది ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం చేస్తారు. దాన్ని ప్రయత్నపూర్వకంగా వదిలించుకోవడం అనేటువంటిది చేయవలసినటువంటి ముఖ్యమైన సూచన. ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి ఈ గురుగ్రహ శనిగ్రహ పరిహారాలను గనక చేసేటట్లయితే ఈ సంవత్సరం మొత్తం ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. గురుగ్రహానికి సంబంధించి ముఖ్యంగా దత్త చరిత్ర పారాయణ చేయండి, సాయి చరిత్ర పారాయణ చేయండి, గురువార నియమాలు పాటించండి. ప్రతి గురువారం ఆవుకి నానబెట్టినటువంటి నాట శనగల్ని గనక పెట్టేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి సాయి మందిరంలో కానీ, దత్త మందిరంలో కానీ, రాఘవేంద్ర స్వామి వారి దేవాలయంలో కానీ మీరు సేవ చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందుతారు. గురుగ్రహ అనుగ్రహం కోసం శివారాధన చేయండి. గురువారం నాడు శివుడికి అభిషేకం జరిపించండి. దీనివల్ల ఆర్థికాభివృద్ధి బాగుంటుంది, సంతాన పురోగతి కూడా చాలా బాగుంటుంది. ఇక శనిగ్రహ అనుగ్రహం కోసం ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఆంజనేయ స్వామి వారికి ప్రతి శనివారం నాడు తమలపాకులతో పూజ జరిపించండి. ఇట్లా పంతొమ్మిది శనివారాలు ఈ సంవత్సరం కనుక చేసేటట్లయితే ఏ ఆటంకాలు లేకుండా విజయపథంలో దూసుకు వెళతారు. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం చూసుకునే కొద్దీ ఈ సంవత్సరంలో సాధారణంగానే గడిచిపోతుందని మీరు అనుకుంటారు. కానీ చాలా కార్యక్రమాలు పూర్తి చేయటం అనేటువంటిది రెండు వేల ఇరవై ఒకటి చివరి నాటికి జరుగుతుంది. ఒక్కసారి కనుక జాగ్రత్తగా పరిశీలించుకునేటట్లయితే నేను చెప్పిన విషయాల్లో ఆ గూఢార్థాలు మీకు అర్థమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించండి. రాహుగ్రహ అనుగ్రహం పుష్కలంగా ఉంది. అకస్మాత్తుగా మంచి మంచి కార్యక్రమాలు చేయగలుగుతారు. దేవ గోబ్రాహ్మణ భక్తి పెరుగుతుంది. అలాగే పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. ఇలా చక్కటి జీవితాన్ని, కుటుంబపరమైనటువంటి సంతోషాలని పొందగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు తప్పకుండా జరుగుతాయి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని కర్కాటక రాశి వాళ్ళు చక్కటి అభివృద్ధిని, చక్కటి ఆర్థికాభివృద్ధిని, చక్కటి కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.